నీ ఆత్మీయ జీవితాన్ని చెరిపే స్నేహితులు ఎంతోమంది ఉంటున్నారు. నిన్ను భ్రష్టత్వములోనికి, లోకములోనికి, శరీరాశలు, కోరికల్లోనికి, లేక అపవిత్రతలోనికి లాక్కొని పోయి మాటల ద్వారా, క్రియల ద్వారా, ఆలోచన ద్వారా నిన్ను పాడు చేసే స్నేహితులు ఎంతోమంది ఉంటున్నారు. కానీ నీకు ప్రార్థించే స్నేహితులు ఉన్నారా? ప్రార్థించే జట్టును నీ స్నేహితులుగా కలిగి ఉంటున్నావా? అపోస్తలుడైన పౌలు చూడండి, ఒక మాట తిమోతికి రాసేటప్పుడు ఈ మాటలు రాస్తాడు. రెండవ అధ్యాయము, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 22వ వచనం. నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. యవనేచ్ఛల నుండి పారిపో, లేక విడిచిపెట్టి పారిపో. ఆ తర్వాత నువ్వేం చేయాలా? పవిత్ర హృదయులై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేస్తున్న వారితో కూడా నీవుండు, వారితో నువ్వు జత కలిగి ఉండు, వారితో నువ్వు సహవాసం కలిగి ఉండు, వారితో కలిసి ప్రార్థించు, వారితో కలిసి ఆత్మీయంగా నువ్వు ఎదగాలి. ఒక తిమోతి దేవుని దాసునికి ఇటువంటి సహవాసం అవసరమైతే, ఈరోజు యవనస్తుడా, యవనస్తురాలా, ఇటువంటి స్నేహితులను కలిగి ఉంటున్నావా? Do you have prayer partners? ప్రార్థనలో నీతో కలుసుకునేవారు, ప్రార్థనలో నీతో షేర్ చేసుకునేవారు, నీ భారములను పంచుకునేవారు, నీ అక్కరలను పంచుకునేవారు, నీ కొరకు ప్రార్థించే గుంపు ఒకటి ఉందా? ప్రార్థించే స్నేహితులను కలిగి ఉంటున్నావా? అటువంటి స్నేహితులను కలిగి ఉన్నప్పుడే నువ్వు ప్రార్థనలో నిలకడగా ఉండగలుగుతావు, ప్రార్థనలో స్థిరంగా ఉండగలుగుతావు, ప్రార్థనలో శక్తిని పొందగలుగుతావు. ఇకపోతే ఎప్పుడైతే వాళ్ళు చేతులను ఆదుకున్నారో అద్భుత కార్యం అక్కడ జరిగింది. వారి సహకారం వారు అందించినారు, సపోర్ట్ చేసినారు, ఆదుకున్నారు. ఈరోజు నిన్ను ఆదుకునే దాని కొరకు ప్రభు ఉన్నాడు, వాస్తవమే. ప్రభు మనకు సహకారుడే, వాస్తవమే. కానీ ఆత్మ సంబంధమైన స్నేహితులు, వాక్యానుసారంగా నడుచుకునే స్నేహితులు, ప్రభువును పోలి నడుచుకునే స్నేహితులు, ప్రార్థన భారము కలిగిన స్నేహితులు, నీ క్షేమాభివృద్ధి గురించి ఆలోచించే స్నేహితులు నీకు నువ్వు కలిగి ఉంటున్నావా?